Okay, one two three start. ఓ రే రే నాకు ఏ ఏంటిది రే ఇది?
ఏ
ఇది నాకు ట్రిమ్మర్ వచ్చింది.
ట్రిమ్మర్ వచ్చింది, నాకు కీబోర్డ్ వచ్చింది, ల్యాప్టాప్.
అరే లైట్, ల్యాప్టాప్ పెద్దదే తీసుకున్నాడే. చూద్దాం ఎవరెంత తీస్తారో. ఒక బిట్టు, నీ టైమర్ స్టార్ట్. థర్టీ సెకండ్స్ మాత్రమే. అర్రే కీబోర్డ్తోని ఏమైందిరా? అర్రే పోయింది.
అర్రే
ఓకే, ఇంకా రిమైనింగ్ ట్వంటీ సెకండ్స్ ఉందిలే.
అర్రే
తీ తీ తీ. దగ్గరికి వచ్చింది.
రాలే.
ఓకే, టైం అయిపోతుందిరా, తొందరగా. రే బిట్టు, ఒక్కటి కూడా రాలే వీనికైతే ఇప్పటి వరకు.
ఒక్కటి కూడా పోతుంది.
Last four five three two one అయిపోయింది. సరే అవి ట్రై చేయరా, తీస్తావేమో ట్రై చేయి.
ఒక్కటి కూడా
ఒక్కటి కూడా రాలేదు దీనికైతే. ట్రై చేయి, తెలివి ఉపయోగించరా. ఏ రే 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 రే
ఒక్కటైనా రా.
ఆర్ పోయింది.
అర్రే
సరే లాస్ట్ ఇంకా రెండు ఉన్నాయి తీ. అమ్మా ఫైవ్ Hundred great.
ఒక్కటి సాధించా.
ఇంకా ఇంకొక ఫైవ్ హండ్రెడ్ వస్తే నువ్వు పర్లేదురా. అరే అవి థౌజండ్ ఉన్నాయి.
Array
Five hundred rupees only. Congratulations Bittu, తీసుకో.
ఓకే మామ, టైమ్ స్టార్ట్.
అరే ట్రిమ్మర్ తోటి. అరే అరే
రాలే, ఒక్కటి కూడా రాలే.
అరే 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 రే ఒక్కటి రే ఏ ఫైవ్ హండ్రెడ్.
రాదు మామ, నీకు ఇయ్యాల ట్రిమ్మర్తో ఒక్కటి కూడా రాలే. రాదు. ఏ
అరే రా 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 ఒకటేసారి మొత్తం. అరే అరే
ట్వంటీ సెకండ్స్
అరే థౌజండ్. అరే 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 టైం అయిపోతుంది, టైం.
టైం అయిపోతుంది మామ.
అరే రాలేదు థౌజండ్.
రాలే.
టైం అయిపోయింది రావులే.
పోలే.
థౌజండ్ రూపీసే వచ్చినాయి. ఛ, ఆయన నీకంటే ఎక్కువ వచ్చినాయి సిరా, థౌజండ్ కంటే ఫైవ్ హండ్రెడే కదా.
థౌజండ్ రూపీస్ నా ఫైవ్ హండ్రెడ్ వచ్చింది నాకు.
అరే ట్రై చేయాలనా ఉట్టిగానే?
ట్రై చేయి మామ, రాకపోతే రాలే రాలే రాలే.
అరే అరే ఒకటి. అరే ఎస్, ఎందుకంటే
అట్లుండే అలా లేపి పట్టుకున్నావు నువ్వు.
అరే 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 వచ్చింది. అరే అరే తండేం లేదు.
తొండి ఎంత?
Thousand two thousand rupees.
Two thousand rupees, congratulations.
Yes yes. Okay, one two three start. నీ టైం స్టార్ట్. ఓకే, రింగ్ లైట్తోని ఒక్కటి ఒక్కటి కూడా రాలేదు. టైం ఉన్నది, మెల్లగా మెల్లది టైం అయితే ఉన్నది. మరి మొత్తం అర్రే పోయింది పోయింది పోయింది. మెల్లగా మెల్లగది.
లేదు లేదు లేదు, మెల్లగా మెల్లగా. లాస్ట్ టెన్ సెకండ్స్, టైం అయిపోతుంది, తొందరగా ట్రై చేయి, వస్తుంది తొందరగా. లాస్ట్ ఫైవ్ సెకండ్స్ అయిపోతుంది, టైం అయిపోతుంది. అయిపోయి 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 అయిపోయింది, టైమర్ అయిపోయింది. ఒక్క రూపాయి కూడా రాలేదు, అయిపోయింది టైమర్. రింగ్ లైట్తో ఒక్క రూపాయి కూడా రాలేదు, బ్యాడ్ లక్. సరే ట్రై చెయ్యి, మిగతాయి చూద్దాం వస్తుందేమో. లేదు, ఫైవ్ హండ్రెడ్ వచ్చింది రీ, నీ ఎంత వచ్చిందిలే. ఇంకా లేదు, last five hundred. Ring light ఇరుగుతుంది మరి మెల్లగా. లేదు, పడేయి కింద తీయమంటే. Five hundred, congratulations bit, నీ కాంపిటీషన్. నీ టైమర్ స్టార్ట్. పెద్ద కంచమే ఉన్నది, చూద్దాం ఎంత తీస్తావో మరి. ఇప్పటి వరకు హైయెస్ట్ అయితే నాదేనా? నాదే అనుకుంటా, గుర్తులేదు, చూద్దాం. అర్రే అరే రాలేదు, ఒక్కడి కూడా రాలేదు. లాస్ట్ టైం అయిపోతుంది, తొందరగా తొందరగా తీయాలి. లాస్ట్ టెన్ సెకండ్స్. అది తీసుకో, లోపల తీసుకో, టైం అవుతుంది, ఫాస్ట్ అయిపో అయిపోతుంది, దగ్గర దగ్గర వచ్చింది. Last two seconds. అరే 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 అయిపోయింది, టైం అయిపోయింది, టైం అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఎంత వచ్చినాయి డబ్బులు? ఇవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. పెద్ద కంచమే తీసుకున్నావు కానీ ఫైవ్ హండ్రెడ్ తీసినావు, కంగ్రాచులేషన్స్. సరే ఇవి ట్రై చేయి చూద్దాం, ఇవి ట్రై చేయి, తీ చూద్దాం, తీస్తా ఇంకా ఎక్కువ తీ. కాంచంతో అటు మొత్తం పోకు, ఇటు జరుగు, తీ. పోయింది, లాస్ట్ అయింది, అది పోయింది, ఏం రాలేకుండా సున్నా. హైయెస్ట్ ఇప్పుడు వరకు నాదే ఉన్నది, చూద్దాం. అమ్మదైతే ల్యాప్టాప్ మరి ఎంత తీస్తుందో చూద్దాం. నాదే హైయెస్ట్ థౌజండ్ రూపీస్, నీకు ఎంత వస్తుందో చూస్తా.
నాకు వస్తుంది.
Okay, one two three start. నీ టైమర్ స్టార్ట్ అమ్మా, ల్యాప్టాప్ తోటి మరి. అయ్యో ఒక్కడికి రాదు, మెల్ల మెల్లది, టైం ఉన్నది. అరే మొత్తం పోయింది, మొత్తం పోయింది. తీ మెల్లగది, మెల్లగా మెల్లగా. తీసుకో తీసుకో, పైన తీసుకో, పైనకను పైనకను, పైనకి ఇంకా, ఇప్పుడు పైనకను. అరే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. ఏంటిది? అరే తీ, టైం అయిపోతుంది తొందరగా. అది తీసుకో, పోతుంది అది కూడా తీసుకో చేతిలో. అయిపోయింది, టైం అయిపోయింది, time time over, time over. అరే టైం ఓవర్, టైం అయిందంటే పంపతీసి హైయెస్ట్ చేయవు కదా. ఓ thousand rupees, sorry two thousand rupees highest, congratulations. నాకు థౌజండే వచ్చింది, నీకు two thousand. Congratulations, congratulations, two thousand.
మంచిగా వచ్చింది.
ల్యాప్టాప్ని బాగానే వాడావే.